హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు అయితే మనం qcc ఎక్స్చేంజ్లో ఏ విధంగా ట్రేడింగ్ చేయాలి అనే విషయాన్ని అయితే తెలుసుకుందాం. సో ముందుగా మీరైతే మీ qcc అకౌంట్ని అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే మీకు అయితే ఇలా కనిపిస్తుంది హోమ్ పేజ్. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకి త్రీ లైన్స్ ఉన్నాయి. అక్కడ క్లిక్ చేయగానే మనకైతే ఇక్కడ ట్రేడ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, అక్కడ స్పాట్ ట్రేడింగ్ అయితే ఉంటుంది.
తెచ్చేయా ప్లేట్లు.
ఇక్కడైతే మనకి చూసుకోవచ్చు ISDT ఎంత ఉంది ఏంటి అనేది. మన దగ్గర అయితే జీరో ఉంది కాబట్టి నేనైతే క్యావాలెట్ నుంచి అయితే ట్రాన్స్ఫర్ చేస్తాను. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు కావాలనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి అండ్ అలాగే ఇది మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఓకే, ఇప్పుడైతే మనకి ఇక్కడ ISDT అయితే జీరో ఉంది చూసుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు క్యావాలెట్ అయితే ఓపెన్ చేస్తాను. అండ్ మీకైతే ఇక్కడ పిన్ అడుగుతుంది. పిన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత అయితే మనం లాగిన్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు లాగిన్ చేశాను. నా దగ్గర అయితే ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ISDT అయితే ఉంది. సో ఇక్కడ మనకి సెండ్ ఆప్షన్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇదైతే క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ లాస్ట్లో క్యూ qcc exchange అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, అక్కడైతే క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేయగానే మనకైతే టోకెన్ అయితే సెర్చ్ చేయమని అడుగుతుంది. నేనైతే డైరెక్ట్గా ఈ ISDT మీద అయితే క్లిక్ చేస్తున్నాను. ఇలా క్లిక్ చేయగానే మన మెయిల్ అయితే ఇక్కడ కనిపిస్తుంది, వెరిఫైడ్ అండ్ మ్యాచ్డ్ అని. సో ఇక్కడ మనకి ఎన్ని ఐఎస్డిటీలు ట్రాన్స్ఫర్ చేయాలి అని అడుగుతుంది. నేనైతే జస్ట్ మీకు చూపించడానికని ఒక ISDT అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ట్రాన్స్ఫర్ ఫీ వచ్చేసి ఫ్రీ అయితే చూపిస్తుంది. అండ్ సెండ్ qcc exchange అని క్లిక్ చేయగానే మనకి ఇలా are you sure అని అడుగుతుంది. సో నేనైతే షూర్ కన్ఫర్మ్ చేస్తున్నాను. అండ్ మనకైతే ఇలా సక్సెస్ అయినట్టు కనిపిస్తుంది. ఇదైతే ఒకసారి స్క్రీన్ షాట్ చేసుకోండి, ఎందుకంటే ఒకవేళ అక్కడ క్రెడిట్ అవ్వలేదంటే మనము మా కస్టమర్ కేర్కి అయితే ఇన్ఫామ్ చేయొచ్చు అనమాట. పేజ్ అయితే నేను ఒకసారి రీఫ్రెష్ చేస్తున్నాను. ఇక్కడ ఫోర్ ట్వంటీ ISDT అయితే ఉంది. సో నేనైతే ఒకసారి పేజ్ రీఫ్రెష్ చేస్తాను. ఇప్పుడు చూసుకోవచ్చు మీరు, ఇక్కడ ఫోర్ ట్వంటీ టూ ISDT అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా అయితే మనం ISDT అనేది యాడ్ చేసుకోవచ్చు. అండ్ ట్రేడ్ ఏ విధంగా చేయాలనేది అయితే నేను ఇప్పుడు డెమోలో చూపిస్తాను చూడండి.
అలా కిందకి రాగానే మనకి ఇక్కడ బై అండ్ సెల్ అని అయితే కనిపిస్తుంటాయి. ఇక్కడ ఈ గ్రీన్ కలర్లో ఉన్నది ఏమొచ్చి బై అనమాట, ఈ రెడ్ కలర్లో ఉన్నది ఏమొచ్చి మనకి సెల్ అనమాట. ఇప్పుడు బై చేయాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఎంత ప్రైస్ అయితే తీసుకోవాలనుకుంటున్నారు. ఫర్ సపోజ్ నేను వంద రూపాయలతో కొనాలి, ఎంత అంటే ఎంత qcc అంటే zero point zero zero one అవ్వచ్చు, టూ అవ్వచ్చు, ఇలా మనకి కావాల్సినంత పార్ట్ ఆఫ్ qcc అయితే కొనుక్కోవాల్సి ఉంటుంది. సో ఇది రియల్ ట్రేడింగ్ అయితే తర్వాత జరుగుతుంది కాబట్టి అప్పుడైతే ఇంకో వీడియో పెడతాను. సో అంతవరకు అయితే ఈ ప్రాసెస్ గురించి అయితే తెలుసుకుంటున్నారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో కలుసుకుందాం.